ఆ ఇప్పుడు మనం ఇప్పుడు నాకు శని మహర్దశ నడుస్తుంది, లేదు చంద్ర మహర్దశ నడుస్తుంది, శుక్ర మహర్దశ నడుస్తుంది.
అవును,
ఒక్కొక్క దశకి ఒక్కొక్క స్టోన్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందా?
అలాగే ఉండదమ్మా ఇది. ఇప్పుడు ఏ దశ నడిచా
అంటే చాలా మంది చెప్తూ ఉంటారు, నీకు శుక్ర మహాదశ నడుస్తుంది, ఇది పెట్టుకో, ఈ స్టోన్ తీసుకో, ఆ మీకు నీకు అన్ని బాగానే అయిపోతాయి అని చెప్పి అంటుంటారు.
అలాగే ఉండదమ్మా. మీ ఆధార్ నెంబర్ కొట్టగానే మీ మొత్తం బయట బయటకు వచ్చేస్తుందా? వస్తుంది రావట్లేగా.
Of course.
అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ కొట్టగానే మీ లగ్నం వస్తుంది. ఆ లగ్న ప్రకారమే స్టోన్స్ అని మనం సెలెక్ట్ చేస్తాం. లగ్నం ప్రకారం సెలెక్ట్ చేసి ఏ గ్రహాలు మిమ్మల్ని అనుగ్రహించాలి, ఏ గ్రహం వల్ల మీ యోగంలోకి వెళ్తారు, ఏ గ్రహం వల్ల మీరు రాజయోగంలో ఉంటారు, అది ఏ గ్రహం వల్ల మీరు విపరీత రాజ్యంలోకి వెళ్తారు, ఒక మంచి పొజిషన్కి వెళ్తారు. అటువంటి గ్రహాలు ఏమైనా ట్రాన్సిట్లో కానీ దశల్లో కానీ బలహీనంగా ఉన్నాయంటే అప్పుడు దానివల్ల మీరు ఇబ్బంది పడుతూ నా దగ్గర వచ్చి ఉంటారు అని ఒక మైండ్ కాన్సెప్ట్ ఉంటుంది మాకు. మీరు మా దగ్గరకు వచ్చారు అంటే ఏదో ఇబ్బందిగా వస్తారు కదా, మామూలుగా రారు కదా.
అవును.
సో మీకు యోగించే గ్రహాలు ఏం చేస్తున్నాయి, ఎందుకు మీకు యోగం ఇవ్వట్లేదు అన్నది మేము అనాలిసిస్ చేస్తాం.
ఓకే.
చేసిన దాన్ని బేస్ చేసుకుని ఈ గ్రహం ఇబ్బంది పెడుతుంది, ఇంతవరకు ఇదే గ్రహం వానికేమో యోగించింది, ఆ గ్రహం ఇప్పుడు ఎందుకు ఇబ్బంది పెడుతుంది, దాన్ని దృష్టిలో పెట్టి దాని స్ట్రెంగ్త్ తగ్గిపోయిందా, ఎందుకు తగ్గిపోయింది, ఇవన్నీ అనలైజ్ చేసి అప్పుడు లగ్నము, పంచము, దశమ భావం తొమ్మిది వన్ ఫైవ్ నైన్ కాంబినేషన్ అనమాట. భాగ్యస్థానం. లగ్నం అంటే తనుభావం. కాన్ఫిడెంట్ లెవెల్ పెంచాలంటే లగ్న బలం పెంచుతాం. ఒక వ్యక్తికి ఎన్ని ఉన్నా కాన్ఫిడెంట్ ఉండదు, చేయాలి చేయగలుగుతాను కాన్ఫిడెంట్ లెవెల్ పోతుంది. చదువుకుంటాడు బాగానే, మంచి హై ఐక్యూ ఉన్న వ్యక్తి కాన్ఫిడెంట్గా ఇంటర్వ్యూకి వెళ్ళాడు, ఎంత చదువు ఏ లాభం చెప్పండి? వాడికి ఏంటి కాన్ఫిడెంట్ లెవెల్ పెంచాలి అంటే లగ్నానికి సంబంధించి బలం పెంచాలి. దానికి ఆ లగ్నాధిపతి ఎక్కడ ఉన్నాడు, వాడు ఎందుకు కాన్ఫిడెంట్గా లేదంటే వాడు ఎక్కడో వీక్గా ఉంటాడు, అదే దానికి ఏ రత్నం పెట్టి బలం పెంచాలి అన్నది అదొక సబ్జెక్టు. అలాగే వాడు ఏంటంటే పంచమ ఈ అంటే అంబిషన్స్ ఎక్కువ ఉంటాయి, వాడు ఏది సక్సెస్ఫుల్ అవ్వకుండా ఎంతో మంచి బ్రిలియంట్ బట్ సక్సెస్ కనబడట్లేదు. Then we see the fifth house. అన్నీ ఉన్నా కానీ అదృష్టం వాడు కలగట్లేదు, లక్ ఫేవరింగ్ అవ్వట్లేదు. అండ్ ఎక్కడికి వెళ్ళినా లక్ ఫేవరెట్. అది నైన్త్ హౌస్లో ఏదో ప్రాబ్లం ఉంది, దాన్ని బేస్ చేసుకుని ఎటువంటి రత్నాలు పెట్టాలని చెప్తాం. ఇదేం కాదు, ఉద్యోగ ప్రయత్నం ఎంత చేసినా సరే ఉద్యోగం సరిగ్గా సక్సెస్ అవ్వట్లేదు. Tenth house it depends upon the lagna, depends upon the fifth and ninth house, and sometimes depends upon the tenth house.
అంటే ఏంటి మనకి వచ్చే
Ekadashi కూడా చూసి చెప్తాను.
మీరు చెప్తున్న దాని ప్రకారం ఒక మనిషి జీవిత చక్రం అంతా కూడా జాతకం మీదే ఉంటుంది. వాళ్ళకి వచ్చే మనీ ఎక్కడి నుంచి వస్తుంది, వచ్చే జీత ఆ ఉద్యోగాలు కానీ, వాళ్ళ పెళ్లి కానీ, వాళ్ళకు వచ్చే జబ్బుల విషయంలో కానీ ఖచ్చితంగా జ్యోతిష్యంలో రాసి ఉంటుందంటారు.
అవును అవును ఉంటుంది.
మరి ఇన్ని రాసి ఉండేటప్పుడు మరి జబ్బులు చేసి చనిపోయిన వాళ్ళ సంఖ్య కూడా అలానే ఉంది కదా.
అవునమ్మా, ఇప్పుడు పలానా వాడికి అల్పాయువు ఉంటుంది, మనం తెలియనంత మాత్రం ప్రపంచం జాతకం లేదని కాదు కదమ్మా. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ మనిషి నలభై ఏళ్ళలో పోతున్నాడు, వాడికి తెలియదు, నాకు తెలియదు, పోయాడు, ఫార్టీ ఇయర్స్ పోయాడు, మన దగ్గర తర్వాత దగ్గర వచ్చారు అంటే ఆయన అల్పాయు ఉందని క్లియర్ కనబడుతుంది, కానీ మన దగ్గర రాడు కదా తెలుసుకోవడానికి.
ఉమ్. ఉమ్, ఉమ్,
వాడు ఏదో కాన్ఫిడెంట్ లెవెల్లో తిరుగుతుంటాడు, ముందుకు వెళ్ళిపోతుంటాడు, బట్ it's gone. మన యాక్టర్ ఉన్నాడు, కన్నడ యాక్టర్, ఫార్టీ టూ ఇయర్స్కి ఆయన చేస్తూ ఇదయ్యారు.
ఉమ్.
సో రాదు.
అవును, రాజ్ కుమార్.
సో ఇది మనం ఊహించింది కాదు కదా, అంటే సిక్స్ ప్యాక్స్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి, బ్రహ్మాండంగా జిమ్కి వెళ్తున్నాడు, ఎందుకు జరిగింది? అలాగే రెండు మూడు కేసెస్ మేము కూడా చూసాం. కర్ణాటకలో కాఫీ ఓనర్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా ఇలా సూసైడ్ సింటమ్స్ కనబడుతున్నాయి అన్నాను.
Coffee day.
Coffee day అయింది, ఆయన సూసైడ్ చేసుకున్నారు.
ఉమ్,
సో ఒక వన్ వీక్ బిఫోర్ చెప్పాను, బిఫోర్ the death only, ఏదో ఈయన టైం బాగోలేదండి, ఈ వారం పది రోజులు జాగ్రత్త చూసుకోమని. Somebody has come from Karnataka to check with me మాట చెప్పాను. సో ఇవన్నీ ఏంటంటే ఇది జరగబోతుంది మనం చెప్పగలుగుతాం.
ఉమ్,
ఆ జరగబోతుంది చెప్తున్నప్పుడు దాని ఇంపాక్ట్ తీయడానికి చేసే ప్రయత్నం మనం చెయ్యాలి.
ఉమ్.
చేయగలిగినప్పుడు దాన్ని ఫలిత జ్యోతిష్యం అంటాం.
ఓకే.
చేయగలిగితే మనం అది ఒక్కొక్కసారి ఏంటంటే మన చేత కూడా అది జరగనివ్వకుండా ఆ గ్రహాలు ఏం చేస్తారంటే వాడి కర్మ ప్రకారం ఇక్కడ అయిపోవాలి అని చెప్పి మనకు కూడా ఒక మాయలో పెడతాడు, పెట్టేసి ఆ పని జరగకుండా చేస్తారు.
ఓకే.
సో మనం దీన్ని అండర్ ఎస్టిమేట్ వేయడానికి లేదు. ఓన్లీ జ్యోతిష్యం
అందుకనే ఏదైనా అనుకోని జరిగితే తలరాత అని సర్దుకోవాలి అంటారా?
అలా ఏం కాదమ్మా. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నుండి మీరు హైదరాబాద్ టు బాంబే వెళ్ళాలనుకుంటున్నారు, ఫ్లైట్లో వెళ్తారు, ట్రైన్లో వెళ్తారు, బస్సులో వెళ్తారు, కార్లో వెళ్తారు, నాలుగు వేస్ ఉన్నాయి మనకు.
ఉమ్, ఉమ్,
వెళ్ళినప్పుడు అంటే ఏ వేలో మనం ప్రాపర్గా destiny is Bombay only, the destiny అనేది తెలిసిపోతుంది. కానీ డెస్టినీ ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తే ఎన్ని హడల్స్ ఉన్నాయి, ట్రైన్లో వెళ్తే నా పది చోట్ల ఆగాలి, బస్సులో వెళ్తే ఇరవై చోట్ల ఆగాలి, కార్లో వెళ్తే రెండు మూడు చోట్ల ఆగితే సరిపోతుంది, ఫ్లైట్లో అయితే అక్కడ ఆగక్కర్లేదు. ఇది నాకు మనకు చాయిసెస్ మనది ఎలా వెళ్దామని. సో ఇందులో మనం చాయిస్ తీసుకోగలగాలి, చాయిస్ తీసుకుని తొందరగా కూడా వెళ్ళాలి, పని కూడా అవ్వాలి అన్నప్పుడు ఫ్లైట్ మన కారు వాడుకుంటాం, ఇవి రెండు వదిలేసే కదా.
ఉమ్,
సో అలాగంటే ఆస్ట్రాలజీ ఏం చెప్తుందంటే ఈ మార్గం చూపిస్తుంది. డెస్టినీ అదే, నువ్వు వెళ్ళవలసింది బొంబాయి, అది నేనేం మార్చట్లేదు.
ఉమ్,
Astrology cannot change the destiny. జ్యోతిష్యుడిగా నేను ఆ డెస్టినీని మార్చలేను, కానీ డెస్టినీకి వెళ్ళే మార్గాన్ని సులువుగా ఉండాలా, ఆనందంగా వెళ్ళాలా, ఆహ్లాదకరంగా వెళ్ళాలా, కష్టాలతో వెళ్ళాలా, సుఖంగా వెళ్ళాలా, ఉన్న సమయం నీకు ఇచ్చిన భగవంతుడు ఇచ్చిన బ్రీతింగ్ టైం ఎంత ఇచ్చాడో దాన్ని ఆధ్యాత్మికంగా వాడుకుంటూ వెళ్ళాలా, మోక్ష మార్గం ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళాలా, ఇవన్నీ చెప్పేది జ్యోతిషాస్త్రం.
ఓకే. ఓకే. అయితే సమ్ టైమ్స్ నేను జ్యోతిష్యం వినేటప్పుడు కానీ, ఎవరైనా చెప్పేటప్పుడు కానీ, లేదు అంటే మన పంచాంగంలో ఆ చంద్రుడు వక్రించాడు, శుక్రుడు వక్రించాడు, శని వక్రించాడు, కానీ లాభం లాభాల వైపు చూస్తున్నాడు. ఈ వక్రించడం ఏంటి, మళ్ళీ లాభాల వైపు చూడడం ఏంటి, ఈ కాన్సెప్ట్ ఏంటి గురుజీ?
మీరు పుస్తకాలు బాగా చదివేస్తున్నారు, యూట్యూబ్స్ బాగా చూస్తున్నారు అనిపిస్తున్నా కానీ కానీ వక్రగతి అన్నప్పుడు అంటే ఇప్పుడు ఒక ప్లేస్ ఉన్నారు, ఇప్పుడు ఇప్పుడు మీరు నేను ఎదురుకుండా కూర్చొని మాట్లాడుకుంటున్నాం, మాట్లాడుకుంటే నా దృష్టి మీ మీద ఉంటుంది, మీతో డిస్కస్ చేస్తుంటాను.
ఉమ్,
పక్కన ఇదిగో మా పిల్లడు ఎవడో కనబడతాడు, గురుగారు అంటాడు, ఇలా పక్క తిరిగి వాడితో మాట్లాడుతుంటాను.
ఉమ్,
నేను ఈ పక్క తిరిగి మాట్లాడేంత మాత్రం నా సీటే మారలేదుగా, నేను ఇక్కడే కూర్చున్నాను కదా, ఇదే హాల్లో కూర్చున్నాను కదా.
ఉమ్, ఉమ్,
సో ఆయనతో మాట్లాడుతాను, ఆయనతో మాట్లాడుతున్నప్పుడు మీ పక్క దృష్టి పెట్టను, కానీ ఆయన ఇచ్చిన ప్రశ్న సమాధానం చెప్పేసి మళ్ళీ ఇటుపక్క చూస్తాను కదా.
ఉమ్.
సో నా మూమెంట్ మారలేదు, ఇలా పక్క తిరిగి చూశాను అంతే. సో అంత మాత్రం ఏమైపోయింది, నా మూమెంట్ ఏం మారట్లే కదా, క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చి మళ్ళీ మీ పక్క వచ్చేసాను అంతే.
అంటే వక్రించడం అంటే?
సో వక్రము అంటే అదే రాశిలో ఉండి వక్రగతి అంటే అదే రాశిలో ఉండి వెనక్కి తిరిగి చూశాడు, ఒక చిన్న చూపు వెనక్కి చూశాడు అంతే. So అది అదే దానికి ఒక రకమైన ఫలితం ఉంటుంది.
okay.
ఒకసారి వక్రగతి పొంది ప్రయాణం చేస్తాడు కొన్ని నక్షత్రాల ద్వారా ప్రయాణం.
ఉమ్,
అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, ఆ వెనకాతల అక్కడ మీ హాల్ అంత ఇరవై అడుగులు ముప్పై అడుగులు దూరం ఉంది హాలు.
ఉమ్,
సో అలా నెమ్మది నడుచుకుంటూ మీరు ఇక్కడే ఉంటారు, మీకు ఒక ప్రశ్న ఇచ్చేసి అలా నడుచుకుంటూ వెళ్తాను మాట్లాడుకుంటున్నాను, వాడు ఎవడో వస్తే వాడితో మాట్లాడుతూ వెళ్తుంటాను, మళ్ళీ అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తాను.
ఉమ్, ఉమ్,
సో ఈ డిస్టెన్స్ వెళ్తున్న కొలది అంటే మీకు నాకు మధ్య ఉన్న ఇంపాక్ట్ తగ్గిపోతుంది.
ఉమ్, ఉమ్,
సో అదే రాశిలోని ఒక నక్షత్రం నుండి ఇంకో నక్షత్రం మారుతూ వెళ్తున్నటువంటి అదే గదిలో ఉన్న, అంటే ఆ కుంభరాశిలో ఉన్న ఆ మకర రాశిలో ఉండి కూడా నక్షత్రాలు మారుతూ వెనక్కి వెళ్తూ మళ్ళీ ముందుకు వచ్చేస్తాడు. ఎందుకంటే యాక్చువల్లీ వాడి రూట్ ఏంటంటే ముందుకు వెళ్ళడం కాబట్టి సో వస్తుంటాడు.
ఉమ్, ఉమ్,
సో ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఇవాళ అంటే ఇవాళ రేపు వక్రగతిలో ఎంత ఫలితం వస్తుంది, వక్రంలో ఇంకొంచెం స్ట్రాంగ్ ఉంటాడు అని కొన్ని కొన్ని పాయింట్స్ చెప్తారు.
ఉమ్,
శని వక్రగతి ఉంటే బలంగా ఉంటాడు, ఇంకొంచెం దూసుకుని వెళ్ళి చేస్తాడు, పెండింగ్ వర్క్స్ అని కంప్లీట్ చేస్తాడు అంటాడు. ఇవన్నీ కూడా ఫ్యాక్ట్సే, అందులో డౌట్ ఏం లేదు. సో వక్రగతి అంటే మూమెంట్ అంటే రిటర్న్, అంటే ఇక్కడ ఉండి చిన్న మూమెంట్ అవుతుంది. ఇప్పుడు మనం కూడా చూడండి, ఒకసారి వెహికల్ నడుపుతుంటాం, ప్రాపర్ పార్కింగ్ చేయాలంటే కొంచెం వెనక్కి తీసుకొచ్చి మనం ముందుకు వెళ్తాం.
ఉమ్,
వెనక్కి తిరిగి అంటే వక్రంగా వెనక్కి వచ్చాం కదా మనం, మళ్ళీ ముందుకు వెళ్ళిపోతాం కదా.
ఉమ్,
ఆ వెనక్కి వచ్చినప్పుడు ఎవరు ఇద్దరు ముగ్గురు పలకరిస్తాం, పాత ఫ్రెండ్ ఎవరైనా కనిపించడం రివర్స్ చేసేటప్పుడు వాడితో కథ చెప్పుకుంటాం, ఎవరు ఇలా ఉంటాయి కదా.
ఉమ్.
అలాగంటే వక్రం వెనక్కి రావడం అన్నది ఏంటంటే మళ్ళీ ముందుకు వెళ్ళిపోతారు అంతే తప్ప ఇంకేం లేదు. సో వక్రగతిలోని జరిగే ఇన్సిడెంట్స్ ఏదైనప్పటికీ కూడాను ఆ గ్రహాన్ని బట్టి అది ఉండే పరిస్థితి బట్టి ఏ విధంగా రెండు ఉంటాయి.
శుభలాభ ఫలితాలు ఎలా ఉంటాయంటారు?
కొంత స్ట్రాంగ్ ఉండే నెగిటివ్ ప్లానెట్ అయితే స్ట్రాంగ్గా నెగిటివ్ ఎనర్జీ ఫామ్ చేస్తుంది, పాజిటివ్ అయితే పాజిటివ్ చేస్తుంది ఒక్కొక్కసారి వక్రంలోని.
ఓ,
ఒక్కొక్కసారి వక్రం ఉన్నప్పుడు చేయవలసిన పని కూడా చేయకుండా
అంటే గ్రహాల్లో పాజిటివ్ నెగటివ్ ఉంటాయా?
ఉంటాయి కదా మా దగ్గర. ఇప్పుడు గ్రహంలో పాజిటివ్ కాదు, ఉండే ప్లేస్ని బట్టి ఉంటాయి నేను కారణం ఫర్ ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు తులాలగ్నం ఉంది, తులాలగ్నంలో పుట్టిన వ్యక్తులు ఎవరు ఉన్నారంటే శని వాడికి రాజయోగం ఇస్తాడు. శని కానీ ఉచ్చస్థితిలో కానీ ఉంటే రాజయోగం అంటే మామూలుగా కూడా కాదు. ఓ నలుగురు పేర్లు చెప్తాను మీకు. ఫర్ ఎగ్జాంపుల్ తులారాగం ఎన్టీ రామారావు గారు ఉన్నారు, నందమూరి తారక రామారావు గారు.
ఉమ్, ఉమ్,
ఆయన తులాలగ్నము, శని మహారదశ రాజయోగం ఇచ్చింది, బ్రహ్మాండంగా సినీ ఇండస్ట్రీ అంటే ముఖ్యమంత్రిగా కూడా బాగా వెళ్ళారు. ఆయన శని యోగించింది ఆయనకి. మనం శనీశ్వరుడు బా ఇబ్బంది పెడతాడు అనుకుంటాం కదా, ఆయనకి ఇబ్బంది పెట్ట యోగించారు. అలా చిరంజీవి గారు ఉన్నారు, ఆయన కూడా శని విపరీత రాజయోగం ఇచ్చింది. ఖైదీ సినిమా తర్వాత ఇచ్చిన రాజయోగం అంతా అంతవరకు విలన్గా ఉండేవారు, అక్కడ నుండి హీరోగా తయారయ్యారు, మెగాస్టార్ అయిపోయారు. ఇప్పటికే ఆయన మెగాస్టార్ అయిపోయారు. అలాగే ఇందిరాగాంధీ గారు ఉన్నారు. అలాగే తీసుకోండి ఇంకా చాలామంది తులాలగ్నం వాళ్ళు ఉన్నారు. మనకు తెలిసిన వాళ్ళు ఇద్దరు దగ్గర కాబట్టి చెప్తాను మీకు. సో ఇవేంటి, శని అందరిని ఏడిపిస్తే వీళ్ళని యోగించింది.
ఓకే,
ఒక లగ్నం బట్టి, అంటే ఉండే ప్లేస్, శనీశ్వరుడు ఉండే ప్లేస్ బట్టి, ఆ ఇండివిజువల్ జాతకంలో వాడు ఉండే ప్లేస్ని బట్టి, ఆ లగ్నాన్ని బట్టి ఆ యోగం అనేది ఉంటుందన్నమాట.
అంటే లగ్నం బాగుండాలి అంటారు. రాశి పుట్టిన రాశి కన్నా పుట్టిన లగ్నం బాగుండాలంటారు.
లగ్నం రాశి అనేది ఆ రోజు, లగ్నం అనేది ఆ సమయం, ఎగ్జాక్ట్ టైం ఎప్పుడు పుట్టారంటే ఆ టైం ఏంటనేది లగ్నం అన్నమాట.
ఓకే,
It is more accuracy అన్నమాట. లగ్నం బట్టి దశలు అంతర్దశలు ఉంటాయి, రాశిని బట్టి గోచారం ఉంటుందన్నమాట. సో అంచేతే ఇవి రెండు కలిసి చూస్తాం మేము మా దగ్గరకు వచ్చినప్పుడు. లేకపోతే లగ్నం ఏం చేస్తుందంటే ఒక యోగంలో తీసుకెళ్తుంది, అద్భుతమైన యోగాన్ని తీసుకెళ్తుంది బాగుంటే. ఆ యోగంలో వెళ్ళిన తర్వాత అప్స్ అండ్ డౌన్స్ కొన్ని ఉంటాయి చూసారా, అది గోచారం చేస్తుంది.
ఓకే,
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ యాక్చువల్లీ.
పుట్టిన రోజు మన గోచార స్థానం, పుట్టిన సమయం మన లగ్న స్థానం.
లగ్న స్థానం అంతే.
ఓకే,
సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయ్యారు అంటే యోగం తీసుకుపోయింది, అంత మాత్రాన్ని ఖాళీగా కూర్చొని ప్రశాంతంగా ఉండడానికి కాదు కదా.
అవును,
అక్కడికి వెళ్ళిందా అందులో అప్స్ అండ్ డౌన్స్ చూసారా, అది ట్రాన్సిట్ గోచారం అన్నమాట. ఈ రోజు టైం బాగుంటే ఈ రోజు అన్ని పనులు అవుతాయి ఆయనకి, లేకపోతే రేపు అవ్వవు. అంటే ముఖ్యమంత్రి అందరి దృష్టిలోనే, కానీ పనులు కూడా అవ్వాలి కదా ఆ రకంగాను. సో ఈ రకంగా ఏంటంటే గోచారం గ్రహచారం రెండు చూసుకుంటూను మనం ముందుకు వెళ్ళినప్పుడే ఈ ఫలిత జ్యోతిష్యం అనేది చెప్పడం అనేది జరుగుతుంది.
ఓకే,
దానికి మళ్ళీ మంత్రోపదేశం, మంత్ర సాధన, ఉపాసన ఉంటేనే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. లేకపోతే ఈ జ్యోతిష్యం అనేది కాదు కానీ ఈ పంచాంగం అని ఇవన్నీ ఓన్లీ రైటింగ్ అండ్ ప్రకృతిలో జరుగుతున్న మార్పులు తెలుసుకోవడానికి పెట్టిన శాస్త్రం కింద చెప్పేవారు, కానీ ఫలిత జ్యోతిష్యంగా ఎవరు ఎక్కువగా చెప్పేవారు కాదు పూర్వకాలంలో.
okay Guruji, thank you, thank you very much.
నమస్కారం. శుభం వ్యాధి.